Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము నీ మార్గము దేవునికి అప్పగింపుము. లేఖన భాగము కీర్తనలు ముప్పై ఏడు ఐదు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. స్నేహితులారా, రోడ్డు మీద ప్రయాణం చేసేవారు ఆ మార్గంలో రోడ్డు ప్రక్కన స్తంభాలపైన నిర్దేశించిన ప్రకారము ఎక్కడ మలుపులు ఉన్నాయో, ఎక్కడ ఎత్తుపల్లాలున్నాయో, ఎక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయో, ఎంత వేగంగా ప్రయాణించాలో తెలియజేసే గుర్తులను బట్టి ప్రయాణం కొనసాగించాలి కదా. ఆ గుర్తులేంటో వాటి అర్థం ఏంటో కూడా ముందలే తెలుసుండాలి. లేదంటే ప్రమాదం జరగవచ్చు లేదా తప్పిపోవచ్చు. దేవుడు కూడా మన జీవిత ప్రయాణంలో ఆజ్ఞలు, విధులు, కట్టడలు అనబడే గుర్తులు చక్కగా ఇచ్చారండి. ద్వితీయోపదేశకాండం ఐదో అధ్యాయం ముప్పై మూడో వచనములో, కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుషవంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను. ఈ వాక్య ప్రకారము మన జీవితాన్ని కొనసాగించాలండి. అలా కాకుండా మనకిష్టమైన మార్గంలో వెళ్తే మనకేం కలుగుతుంది? నష్టమే కలుగుతుంది. సామెతలు పద్నాలుగు పన్నెండులో సొలొమోన్ రాజు గారు ఇట్లా అంటున్నారు, ఒకని ఎదుట సరి అయినదిగా కనపడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును. ఈ లోకానుసారమైన మార్గము అది మరణం వైపుకే దారితీస్తుంది అని లేఖనం చెప్తుంది. ఎందుకంటే ఈ లోకానుసారమైన మార్గములు నడిచే వారితో దేవుడు ఉండనే ఉండడండి. అందుకే వారు నడిచే మార్గంలో ఎన్నో అపజయాలు ఎదుర్కొంటూ ఉంటారు. అలసట, ఆయాసకరమైన జీవితం ఆ మార్గంలో చూడాల్సి ఉంటుంది. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరపవేసుకొని ఉన్నారని ఆదికాండములో వ్రాయబడింది కదా. అందుకే నీ మార్గము యెహోవాకు అప్పగించాలి. అప్పుడు దేవుడు నిన్ను సరియైన మార్గంలో నడిపించి నీకు గొప్ప కార్యములు చేస్తాడు. నీవు దేవుని మార్గములో నడిచేటప్పుడు నీ అవసరాలన్నీ తీర్చే బాధ్యత దేవుడే తీసుకుంటాడు. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. పూర్తిగా మన జీవితాన్ని మనం ఎటువైపు నడవాలి, ఏ మార్గంలో నడవాలి, ప్రభువా నీ యొక్క అధికారానికి నీ చిత్తానికి విధేయత చూపిస్తూ నా జీవితాన్ని నీ చేతిలో పెడుతున్నానయ్యా, మీరు ఎట్లాగైతే మమ్మల్ని నడిపించాలని ఆశపడుతున్నారో అట్లా నడిపించండి. ఈ లోకానుసారమైన నడత మాకొద్దు అని మన జీవితాన్ని అప్పగిస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని నడిపిస్తారు. ఆయన నమ్ముకున్న వారు ఎన్నడూ సిగ్గుపడడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవ, మా ఈ జీవిత ప్రయాణములో మేము ఎటువైపు నడవాలో మాకు తెలియచేయండి. నీ చిత్తానికి విధేయత చూపిస్తూ నీ మార్గములో నడుచుటకు ఇష్టపడుతున్న ఈ యొక్క ప్రార్థన అంగీకరించి నడిపించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.